ప్రస్తుత చీఫ్ సెక్రటరీ నీరభ్ కుమార్ ప్రసాద్ ఈ నెలాఖరుకు పదవీ విరమణ చేయనున్న నేపథ్యంలో కొత్త సీఎస్ మీద కసరత్తు చేస్తున్న చంద్రబాబు సీనియారిటీ లిస్టులో సాయిప్రసాద్ వైపు మొగ్గుతున్నట్టుగా తెలుస్తోంది. నిజానికి నీరభ్ కుమార్ ప్రసాద్ తర్వాత సీనియారిటీ లిస్టులో శ్రీలక్ష్మి ఉన్నారు. అయితే ఆమెను చీఫ్ సెక్రటరీ పదవిలో కూర్చోబెట్టడానికి మాత్రం చంద్రబాబు ససేమిరా అంటున్నట్టుగా తెలుస్తోంది. జగన్ అనేక కేసుల విషయంలో వై శ్రీలక్ష్మి కూడా నిందితురాలు. జగన్ కేసుల విచారణ సాగుతున్న కాలంలో ఆమె కూడా విచారణ ఎదుర్కొన్నారు. అరెస్టు కూడా అయ్యారు. జగన్ పరిపాలన కాలంలో కీలక శాఖలకు సారథ్యం వహించారు. చిన్న వయసులోనే ఐఏఎస్కు ఎంపికైన శ్రీలక్ష్మి ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీ అవుతారని అంతా అనుకునేవారు. కానీ సీనియారిటీ జాబితాలో ఆమె పేరు వచ్చేసరికి చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది. ఆమె మీద అవినీతి ఆరోపణలు ఉన్నందున ఈ పోస్టులోకి తీసుకోరాదని చంద్రబాబు సర్కార్ నిర్ణయించినట్టు తెలుస్తోంది. శ్రీలక్ష్మి తర్వాత అనంతరాము జాబితాలో ఉన్నప్పటికీ ఆయన విషయంలో కూడా చంద్రబాబు సుముఖంగా లేరని సమాచారం. ఈ ఇద్దరిని ఇతర పెద్ద పోస్టుల్లోకి సర్దుబాటు చేసిన తర్వాత సాయి ప్రసాద్ను చీఫ్ సెక్రటరీగా చేస్తారని తెలుస్తోంది.